అసలు లోకంలో ఉన్నటువంటి విద్య కంటే, లోకంలో ఉన్న వాటన్నిటికంటే కూడా మహోన్నతమైన దానిగా మనం బైబిల్ను భావిస్తాం. కనుకనే బైబిల్ను మన పిల్లలకు నేర్పించాలనుకుంటాం, అలాగే మనము కూడా నేర్చుకోవాలనుకుంటాం. మనము కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే పిల్లలతో పాటు మనం కూడా ఇక్కడ తరగతుల్లో వచ్చి కూర్చుంటున్నాం. అంతే కదండి. ఎందుకంటే జయశాలి గారు మనకి ఏం నేర్పించారు? ఇది గుడి కాదు బడి, ఇది గుడి కాదు బడి. మరి ఈ బడిలో ఏం నేర్పిస్తారు? గొప్ప గొప్ప పాఠాలు నేర్పిస్తారు. దేనికి సంబంధించినటువంటి పాఠాలు? ప్రతి దానికి సంబంధించినటువంటి పాఠాలు ఇక్కడే నేర్పిస్తారు. ప్రతి సమస్యను, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలో కూడా మనకి ఎక్కడ నేర్పిస్తారు? ఇదిగో ఈ బడిలోనే నేర్పిస్తారు. మరి ఈ బడిలో మనందరం కూడా ఏ పుస్తకం చూసి నేర్చుకుంటున్నాం? బైబిల్ చూసే నేర్చుకుంటున్నాం. బైబిల్లో ఉన్నటువంటి విషయాలనే మనం నేర్చుకుంటున్నాం. మరి ఇలాంటి బైబిల్ని చదువుతున్నటువంటి మనం, బైబిల్లో ఉన్నటువంటి విషయాలను నేర్చుకుంటున్నటువంటి మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏమవుతుంటామంటే నిరాశ చెందుతుంటాం. ఎంత బైబిల్ మనం చదువుతున్నప్పటికీ కూడా మనలో ఎక్కడో ఏదో ఒక తెలియని నిరాశ, అలా నిరాశ మనలో కలుగుతుంది. ఏదో ఒక విషయంలో ఎక్కడో ఒక దగ్గర మనం ధైర్యం కోల్పోతూ ఉంటాం. అంటే కారణం ఏంటో తెలుసా? మనం ఇంకా బైబిల్ని సరిగా చదవకపోవటమే, లేదంటే చదువుతున్నటువంటి విషయాలను మనం సరిగా గ్రహించలేకపోతున్నాం. అందుకే మనలో ఒక్కొక్కసారి ధైర్యం కోల్పోతుంటాం, ఒక్కొక్కసారి మనం నిరాశ మాటలు మనం మాట్లాడుతుంటాం. ఎందుకు ఈ జీవితం, అసలు ఇలాంటి కష్టాల్లో నేను ఎందుకుంటున్నాను, నాకెందుకు ఈ కష్టాలు, అసలు ఇలాంటి జీవితం మనకు అవసరమా, నేను ఎవరికీ అవసరం లేదు, నేనంటే ఎవరికీ పడదు, లేదంటే నేను చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి నన్ను ఎవరు గుర్తించట్లేదా, లేదంటే నేను ఒక సామాన్యమైనటువంటి స్థితిలో ఉన్నాను కాబట్టి నన్ను ఎవరు పట్టించుకోవటం లేదా అని మనం చాలా సందర్భాల్లో నిరాశపోయినటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. ఇక్కడ చెబుతున్నటువంటి నాతో మొదలుకొని వింటున్నటువంటి మీలో ప్రతి ఒక్కరి వరకు కూడా ఇలాంటి ఆలోచనను మీ జీవితంలో ఖచ్చితంగా మీరు ఎదుర్కొనే ఉంటారు. ఎందుకంటే మనమందరం కూడా పుట్టుకతో గోల్డెన్ స్పూన్తో మనం ఎవ్వరం కూడా పుట్టలేదు, అవునా? మనము రత్నరాశుల్లో మనం పుట్టలేదు. కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మనం ఇలాంటి ఆలోచనను మనం కలిగి ఉంటాం. అయితే ప్రియులారా, ఈ రోజు నేను మీకు ఒక పాఠాన్ని నేర్పించడానికి మీ ముందు నిలబడ్డాను. అసలు ఏంటిది, ఏంటి పాఠం అని మీరు అనుకుంటున్నారా? బైబిల్లో ఉన్నటువంటి కొంతమంది చరిత్రని మీకు నేను క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నాను. మరి వారి చరిత్రల ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఏం నేర్చుకుంటామనేది ఈ పాఠం అయిపోయేలోపు మీకే అర్థమవుతుంది. మరి ఎవరు వారు అనంటే మనలాగే సాధారణమైనటువంటి జీవితాన్ని మొదలుపెట్టి ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకున్నటువంటి కొందరి గురించి మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు కూడా ఎన్నుకున్నప్పుడు ఎవరినైనా సరే సామాన్యులనే ఎన్నుకుంటాడు. అది మొదట మనం మర్చిపోకూడదు. దేవుడు సామాన్యులనే ఎన్నుకుంటాడు. వారి చేత సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలను దేవుడు చేయిస్తాడు. నేను సామాన్యుడిని కాదా, అంతటి సాహసోపేత కార్యక్రమాలు నేను చేయగలనా అని మీరెవ్వరు కూడా దిగులు పడకండి. ఖచ్చితంగా మీరందరూ కూడా చేయగలుగుతారు. కనుకనే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. మనందరం కూడా కారణ జన్ములం. తల్లి గర్భంలో నేల రాలిపోతున్నటువంటి కోట్ల కణాలలో మనం కలిసిపోకుండా అవన్నీ నేల రాలిపోతున్నా సరే మనం తల్లి గర్భంలో ఒకే ఒక కణంగా మనం నిలబడి ఈ రోజు మనం భూమి మీద జన్మించి ఇంతవరకు కొంతమంది ముప్పై సంవత్సరాలు, కొంతమంది నలభై సంవత్సరాలు, కొంతమంది యాభై సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు దాటుకుంటూ వచ్చాం. తల్లి గర్భంలో ఒంటరిగా ప్రారంభించినటువంటి మన జీవితం ఇప్పటికీ కూడా మనం ఒంటరిగానే ఉన్నామని భావిస్తాం. అవునా? చాలా మంది కూడా నేను ఒంటరిగా ఉన్నానని భావిస్తుంటారు. చుట్టూ కుటుంబం ఉన్నా, బంధుమిత్రులున్నా, స్నేహితులున్నా, అందరూ ఉన్నా సరే ఏదో ఒక సమయంలో చెప్పుకోలేనటువంటి బాధలు కలిగినప్పుడు ఇదిగో నేను ఒంటరిగా మిగిలిపోయాను, నేనేం చేయగలను, నేను చాలా నిస్సహాయత స్థితిలో ఉన్నాను అని అనుకుంటారు. అలా ఎప్పుడు కూడా భావించకండి. ఎందుకంటే అలాంటి వారే చరిత్రను సృష్టిస్తారు. వెనకబడినటువంటి వారే చరిత్రను తిరగరాస్తారు. మరి అలాంటి వారిలో ఎవరున్నారో తెలుసా? న్యాయాధిపతుల గ్రంథం తీయండి. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. యెఫ్తా గారు ఎవరంట? వేశ్య కుమారుడు. కానీ అతను పరాక్రమము గల బలాఢ్యుడు.
తర్వాత మూడవ వచనం, యెఫ్తా తన సహోదరులు, రెండవ వచనం చివరి మాట, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడు కనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదని. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను.
యెఫ్తా గారట వేశ్యకు పుట్టాడంట. వేశ్యకు పుట్టావు, నువ్వు ఒక అన్య స్త్రీకి పుట్టావు కనుక నువ్వు మాతో కలవద్దు అని యెఫ్తా గారిని వాళ్ళు ఏం చేశారట? వేరు చేశారు. అతన్ని వేరు చేశారు. వేరు చేసిన తర్వాత ఏమైంది అంటే సొంత వారే సహోదరులే దూరం పెట్టారు, నువ్వు ఒక అన్య స్త్రీకి పుట్టావు అని. తండ్రి ఒక్కడే కానీ తల్లి వేరు. అందుకే వారు ఏం చేశారు? సహోదరులందరూ కూడా దూరం పెట్టేశారు. దూరం పెట్టిన తర్వాత తర్వాత ఏం జరిగింది? నాలుగో వచనంకి వెళ్తే,
కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, అప్పుడు మనము అమ్మోనీయులతో యుద్ధము చేయుదమని యెఫ్తాతో చెప్పిరి.
ఆ తర్వాత క్రింది సందర్భాలన్నీ కూడా తర్వాత చదవండి, సమయం లేదు కాబట్టి. ఎందుకంటే మీకు కొద్ది మందిని ఆదర్శంగా చూపాలనుకుంటున్నాను కాబట్టి త్వర త్వరగా నేను మీకు క్లుప్తంగా చెప్పదలిచాను. యెఫ్తా గారినట్ట ఫస్ట్ ఏం చేశారు? తృణీకరించారు, వేరు చేశారు. నువ్వు మా దగ్గర ఉండకు, నీకు మా దగ్గర స్వాస్థ్యము లేదని ఎవరు దూరం పెట్టారు? సొంత వాళ్ళే దూరం పెట్టారు. దూరం పెట్టినటువంటి యెఫ్తాను తర్వాత ఎవరు పిలిచారు? అదిగో అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ వెళ్ళి అతన్ని పిలిచారు. ఎందుకు? ప్రారంభ వచనంలోనే మనకు ఒక మాట కనబడింది. ఏంటి? గిలాదువాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. అంటే అతడు చాలా పరాక్రమము కలిగినటువంటి వాడు, అతను చాలా గొప్ప వీరుడు, అతనిలో చాలా వీరత్వం ఉంది. అతను యుద్ధం చేశాడంటే ఖచ్చితంగా గెలిచే తీరుతాడు. మరి అంత గొప్ప లక్షణం ఉన్నటువంటి యెఫ్తాను స్వజనులు దూరం పెట్టినప్పటికీ ఒకానొక సమయం వచ్చేసరికి తర్వాత అక్కడ ఉన్నటువంటి వారే వెతుక్కుని వెళ్ళి మరి అతన్ని తీసుకొచ్చారు. ఎందుకు? నువ్వురా, నువ్వు వచ్చి మా పక్షాన నిలబడు, నువ్వు వచ్చి మా పక్షాన నిలబడితేనే మేము గెలుస్తాము అని పిలిచారు. అంటే ఒకప్పుడు తృణీకరించినటువంటి వారే ఆ తర్వాత మరలా అతన్ని తీసుకొని వచ్చారు. కారణం ఏంటి? అతనిలో ఒక గొప్ప లక్షణం ఉంది. మరి ఆ లక్షణం ప్రారంభంలో వారికి తెలియలేదా? మరి సహోదరులు, నీకు మా స్వాస్థ్యము లేదు, నువ్వు అన్య స్త్రీకి పుట్టావని దూరం చేశారు కదా, మరి అప్పుడు అతని యొక్క లక్షణాలు వారికి తెలీదా? తెలుసో తెలీదో, లేదంటే తెలిసినా సరే దూరం పెట్టాలనుకున్నారు, మనం చెప్పలేం. కానీ క్రిందికి వచ్చేసరికి ఏముంది? అతని యొక్క లక్షణాలను అక్కడ ఉన్నటువంటి పెద్దలు గుర్తించారు, అతని వీరత్వాన్ని. వాళ్ళే స్వయంగా వచ్చి ఎవరైతే తృణీకరించారో వారి దగ్గరికి ఇతన్ని తీసుకుని వెళ్ళారు. ఎందుకు? నువ్వు మా పక్షాన నిలబడు, ఒకప్పుడు నువ్వు మాతో ఉండకు, నువ్వు ఒక అన్య స్త్రీకి పుట్టావని నీచంగా చూసినటువంటి ప్రజలే ఆ తర్వాత నువ్వే వచ్చి మా పక్షాన నిలబడు అని అతన్ని తీసుకుని వెళ్ళినటువంటి సందర్భం మనకి ఇక్కడ యెఫ్తా గారి జీవిత చరిత్రలో మనం నేర్చుకున్నాం.